హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నా. సో నిన్నటి వీడియోకి చాలామంది పూజ బాగా చేసుకున్నారని, గుడ్ న్యూస్ చెప్పమని రకరకాలుగా కామెంట్స్ చేశారు. చాలా thanks అండి. సో ఇక్కడ వీడియోలోకి వచ్చేస్తే, సో వ్రతం అయితే కంప్లీట్ చేసుకున్నాం. మరి ఏంటి ఇలా పెట్టబెడ సర్దుకుంటున్నాం, ఇలా కూర్చున్నాం అనుకుంటున్నారా? మరి ఇంకెన్ని రోజులు విజయవాడలోనే ఉండిపోతానండి. వారం రోజులు ఉందామని చెప్పి వచ్చాను, కానీ నెల రోజులు అయిపోయింది, కానీ విజయవాడలోనే ఉండిపోయాను. ఇక ఏదో ఒకటి కారణాలు ఏ అయినా కానీ ఉండాల్సి వచ్చింది. సో మొత్తానికి ఈరోజు వ్రతం అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా తిరుపతి వెళ్ళిపోవడానికి టికెట్స్ బుక్ చేసుకున్నాం. మా ఆయనకి ఇప్పుడు కూడా మనసు ఒప్పట్లేదు, నన్ను ఇక్కడే ఉండమంటున్నాడు. నేను మాత్రం మీకు ఉండను, వెళ్ళిపోదామని చెప్పి స్టార్ట్ అవుతున్నాం. ఇప్పటివరకు కనీసం లగేజ్ కూడా సర్దలేదు. నిన్నే మంచిగా ఎండొచ్చింది కాబట్టి అన్నీ చక్కగా ఆరిపోయినాయి, మొత్తం ఫోల్డ్ చేసుకున్నాం. సో ఇప్పుడు లగేజ్ ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసాం. ఇప్పుడు ఎలాగో తినేది లేదు కదా అని చెప్పి అప్పుడు టైం వచ్చేసి టూ థర్టీ అట్లా అయిపోయింది. పిల్లోడికి అన్నం పెట్టేసుకొని ఇంట్లో తినేవాళ్ళు తినేశారు. దాని తర్వాత లగేజ్ అయితే ప్యాక్ చేసినా గుర్తున్నంత వరకు సర్దుతున్నా, మర్చిపోయే మర్చిపోతానే ఉంటాం కదా. మర్చిపోయినా ఏముందిలేండి, నేను రావడమో మా అత్తయ్య వాళ్ళు రావడమో ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. సో ఇంకా అదే చెప్పి ఇంక ఇక్కడైతే స్టార్ట్ చేసాం. మ్యాక్సిమం చాలా లగేజ్ అయితే అవుతుంది. మొన్న దీపావళికి ఒక ట్రాలీ వచ్చింది కదా, అది హవి గారికి అని చెప్పారు కదా మా అత్తయ్య. ఇక ఆ ట్రాలీలో సర్దుకొని వెళ్తున్నాం. అదేంటో కానీ ఎప్పుడు వెళ్ళినా వచ్చినా ఎందుకు ఇంత లగేజ్ వచ్చిద్దో అర్థం కాదు. నేను నిజంగా మూడు డ్రెస్సులతో వచ్చా, కానీ తర్వాత మా ఆయన వచ్చేటప్పుడు చాలా డ్రెస్సులు తెప్పించుకున్నా. మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు షాల్ వాళ్ళ డ్రెస్సులు కూడా కుట్టించుకున్నా కదా. అసలు ఆ వీడియోకైతే నా స్వామి రంగా ఎన్ని కామెంట్స్ అసలు. ఇన్స్టాగ్రామ్లో ఇప్పటికి కూడా చాలా కామెంట్స్ వస్తూనే ఉన్నాయి. ఇది మాకు తెలుసని, కొంతమంది బాగుందని, కొంతమంది స్టిచ్చింగ్ అస్సలు కుదరలేదని రకరకాలుగా కామెంట్స్ చేశారు. పూజ మాత్రము చాలా బాగా జరిగిందండి. ఈ శారీ గురించి కూడా పిచ్చ పిచ్చగా కామెంట్స్ వచ్చినాయి, శారీ బాగుందని అండ్ కొంతమందికి నచ్చలేదని. అయినా పర్వాలేదు. నిన్నటి వీడియో చూసారా లేదా అనేది కూడా చెప్పండి. ఈరోజు నాకు చాలా టెన్షన్గా ఉంది. ఎందుకు అంటే యూట్యూబ్ నుంచి నాకు శాలరీ ఇంకా పడలేదు. ట్వంటీ సిక్స్లో పడాలి, కానీ ట్వంటీ సిక్స్ దాటిపోయినా పడలేదన్నమాట. ఇక అందుకని ఇక సర్దిన తర్వాత ఒకసారి బ్యాంక్కి వెళ్దామని ఆలోచిస్తున్నా. ఇక కరెక్ట్గా నేను కాలేజ్కి ఫోన్ చేసా. కాలేజ్ ఏంటి బ్యాంక్ అని చెప్పావు కదా అంటారు మీరు. నాకు తెలుసు. ఫుల్ వర్షంలో కూడా ర్యాపిడో బుక్ చేసుకుని వెళ్తున్నాం. మా ఆయన రానని చెప్పారు. ఇక పాపం మా మామయ్య నిద్రపోతున్నా లేపేసి తీసుకొని వెళ్తున్నా. ఇంకా బైక్ మీద వెళ్ళడానికి కుదరదు కాబట్టి ఆటోకైతే వెళ్తున్నాం. నా గొంతు కూడా కొంచెం చేంజ్ అయింది క్లైమేట్ వల్ల, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. సో ఇంకా కాలేజ్కి ఎందుకు వెళ్తున్నానంటే ఇగ్నోలో నేను degree కంప్లీట్ చేసా. చాలామంది అడుగుతారు కదా నువ్వేం చదువుకున్నావు అని చెప్పి. So B Tech second year discontinue చేసి పెళ్లి చేసుకున్న తర్వాత degree అయితే చేశాను, చాలా యుద్ధాలు చేసి. అయితే ఇంకా నాకు ఫైనల్గా ఓజీ ఓజీ సర్టిఫికేట్ ఒకటి అండ్ ప్రొవిజనల్ తర్వాత ఉంటుంది కదా, ఆ సర్టిఫికేట్ అయితే ఇస్తామని చెప్పారు. సో డీ డీడీలు తీసుకోమని చెప్పారనమాట నన్ను. సో డీడీలు తీసుకొని అయితే వెళ్తున్నాను. డైరెక్ట్ ఆటో మాట్లాడేసుకుని ర్యాపిడో బుక్ చేసుకున్నాం. హిందూ హై స్కూల్లో అయితే ఉంటుంది, ఇక్కడ ఉంటుంది అనమాట సెంటరు. ఎగ్జామ్స్ వచ్చేసి కేబిఎన్ కాలేజ్లో రాస్తాను నేను. సో ఎట్టకేలకు నేను కంప్లీట్ చేసేసాను degree. అవి పుట్టిన తర్వాతే ఫైనల్ ఇయర్ అయ్యింది. సో ఇంక ఇప్పుడు వెళ్ళి నేనైతే తీసుకోవాలి సర్టిఫికేట్స్. చాలా చాలా వన్ మంత్ నుంచి అనుకుంటున్నాం కానీ ఇంకా కుదరలే. ఇంక ఈరోజు కుదరలేదంటే అవ్వదు, ఫోర్ ఓ క్లాక్ లోపు రమ్మని చెప్పారు. సో మీరు కూడా మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటే అస్సలు వదలద్దు, పట్టు వదలకుండా ఉండండి, ఖచ్చితంగా సాధిస్తాం. సో సర్టిఫికేట్ అయితే వచ్చేసింది అన్నమాట. నాకు చాలా happy గా ఉంది. మా మామయ్యకి కూడా చూపించా, ఇంకా చూసుకొని ఇంకా తీసుకుని మళ్ళీ రిటర్న్ అయితే వెళ్తున్నాం. ఇప్పుడు రిటర్న్లో నాకు ఒక కొరియర్ అయితే వస్తుంది, అది దానికోసం వెళ్ళాలి. అండ్ రిషికి బాగాలేదు, ఇంకా హాస్పిటల్కి వెళ్ళి మెడిసిన్ తీసుకోవాలి, ఇంకా బ్యాంకుకి కూడా వెళ్ళాలి. శాలరీ ఎందుకు పడలేదో అర్థం కావట్లేదు. ఫస్ట్ శాలరీ నాకు ట్వంటీ సిక్స్ కల్లా పడిపోయింది, అరే ట్వంటీ సెవెన్ వచ్చినా ఇంకా పడలేదు.
మీ అత్తగారు చేయమన్నారు. ఎంత ప్రశాంతంగా ఫోనులు చూస్తున్నారా బాబు. బిడ్డ హలో నానా, నేను చాలాసేపు తర్వాత వచ్చి ఒకసారి నా మొహం చూడు నానా, ఒకసారి చూడు నానా నా మొహం.
అవి అమ్మ వచ్చింది,
కావాలని కదా నువ్వు.
అమ్మ వచ్చింది. అవి
ఏయ్.
ఆ ఫోన్ ఆపేసే, ఫోన్ ఆపే. అవి ఎవరు వచ్చారు చూడు. బాయ్.
ఓ ఇంకా బ్యాంకుకి వెళ్తే టూ డేస్ వెయిట్ చేయండి, మెయిల్ పెడదామన్నారు. సరేలే అని వచ్చేసా. సర్టిఫికేట్స్ మా వారికి చూపించా, చూసారు కదా కామెడీ ఎలా ఉండిద్దాం అది. ఇక కొలాబ్ అవి కూడా ఇంటికే వచ్చేసాయి. మేము సర్వీస్ సెంటర్దే కొరియర్ సెంటర్కి వెళ్ళాలనుకున్నాం కానీ అవి ఇంటికే వచ్చేసాయి, పోనీలే అనుకున్నా. ఇక అప్పటికే ఈవినింగ్ అయిపోయింది. కాసేపు మాట్లాడుకొని లగేజీలు సర్దుకొని బయటికి వెళ్ళి వచ్చేసరికి ఇక ఇప్పుడు మళ్ళీ ఇల్లు క్లీన్ చేస్తున్నా. అలానే దేవుడి కిందే ఉన్నారు కాబట్టి మనము ఈ చీపురు పెట్టి ఓడవకూడదు కదా, అక్షింతలు అయితే ఇంకా మామూలుగా తుడిచేస్తున్నా. అండ్ ఈ చైన్ ఇవన్నీ భలే ఉన్నాయి కదా. సో మా బిజినెస్ని సపోర్ట్ చేయండి అబ్బా. ఇంకా మీకు ఒక గుడ్ న్యూస్ కూడా చెప్తా త్వరలోనే, అదేంటిది అనేది నాకు ఇంకా కన్ఫర్మ్ చేయలేను. సో వెయిట్ చేయండి, వెయిట్ చేస్తే నాకు తెలిసి మీరు అడుగుతారని, అయినా కూడా వెయిట్ చేయండి, ఖచ్చితంగా చెప్తా. మీరు నన్ను సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. సో వీడియో ఇక్కడ వరకు చూసారు కదా, ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి. అండ్ నా ఫైనల్గా సర్టిఫికేట్స్ కూడా వచ్చేసాయి. ఆయన ఎంబీఏ చేయండి అమ్మా, నెక్స్ట్ ఇయర్ జనవరిలో స్టార్ట్ అవుతుంది, ఎంబీఏ చేయండి, మీది degree చక్కగా కంప్లీట్ చేసేసుకున్నావు కదా, ఎంబీఏ చెయ్యి హెచ్ఆర్గా కానీ లేదా సైకాలజీ ఏదైనా చెయ్యి, బాగా యూజ్ అవుతుంది కదా అని చెప్పారు. ఇంకా పిల్లలు పుట్టి నాకు ఏం చదువుతాను చెప్పండి, మా ఆయనకు చెప్తే ఇంతవరకు చాలే అన్నాడు. చూడాలి ఇంకా ఫ్యూచర్లో చదవాలని రాసుంటే చదువుతా. అట్లీస్ట్ నాకు ఒక degree కంప్లీట్ అయిపోయింది. నిజంగా అందరికీ డిగ్రీలు కంప్లీట్ అయినాయి, మా ఫ్రెండ్స్ అందరు మంచిగా సెటిల్ అయ్యారు, అందరి లైఫ్ బాగుంది, నా లైఫ్ ఎందుకు ఇలా అయిపోయిందని నేను బాధపడిన రోజు లేదు. కానీ దేనికైనా టైం రావాలి, మనకి డెడికేషన్ ఉండాలి కానీ ఏదైనా సాధిస్తామనేది ఇప్పుడు అర్థమవుతుంది. సో ఈవినింగ్ మా వారు మళ్ళీ ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర పూజ చేసేసుకుంటున్నారు. ఇక ఇప్పుడు కలసం కదిపేసి అన్నీ తీసేయాలన్నమాట. పొద్దున్న నుంచి స్వామివారు ఇక్కడే ఉన్నారు కదా, ప్రసాదాలు కూడా అన్నీ అక్కడే ఉంచేసాం. ఇక సాయంత్రము మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగించేసుకున్నాం మా తులసి కోట దగ్గరే. మరి ఇంత వర్షంలో గుళ్ళకి వెళ్ళడానికి కుదరదు కదా, అందుకని చెప్పి మాకు ట్రైన్ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి అన్నమాట. అంతలోపు అన్ని పనులు కంప్లీట్ చేసుకొని దేవుడి దగ్గర అంతా శుభ్రం చేసుకొని లగేజ్లో ఇంకేమన్నా మర్చిపోతే చూసుకొని ఫుడ్ తినేసి వెళ్ళాలన్నమాట. చాలా టైం అయిపోతుంది, అప్పటికే సెవెన్ అయినట్టుంది. ఇంకా చుక్కలు చూసే భోజనం చేయాలి కదా. ఇక మా ఆడపడుచు వాళ్ళని కూడా వెలిగించమంటే వద్దులే నూనె పోస్తామని చెప్పి జస్ట్ నూనె పోసారు వాళ్ళు. ఆవు నెయ్యి కూడా లేదు ఈసారికి. నెక్స్ట్ టైం ఇంకా కార్తీక మాసం చాలా రోజులే ఉంది కదా, నెక్స్ట్ టైము మంచిగా వెలిగిద్దాం అనుకుంటున్నాం. మా ఆయనేమో ఇక్కడ చూడండి దండం పెట్టుకోను కానీ ఎంత క్యూట్గా దండం పెట్టుకుంటున్నాడో. సో ఇక్కడ నేను కలసం అయితే కదిపేసి కొబ్బరికాయ కొట్టేసి దీపారాధన చేసాం కదా, కొండ అయితే ఎక్కాలి. కొండ ఎక్కిన తర్వాత ఎక్కడ ఎక్కడ పెట్టేసి వెళ్ళిపోతాం. పైన పెట్టాల్సిన ఏమన్నా ఉంటే మేమే పెట్టేసి వెళ్ళిపోవాలి. ఇన్ని డేస్ ఇక్కడే ఉన్నాం కదా, ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు కొన్ని డేస్ నాకు ఒక రకంగా ఉండిద్ది, కానీ తప్పదు కదా వెళ్ళిపోవాలి, ఏం చేస్తాం చెప్పండి, ఇంక ఈ లైఫ్ ఇంతే. సో కొన్ని రోజులు ఇబ్బందిగా ఉన్న అలవాటు అయిద్ది. కాకపోతే అవి ఏంటంటే ఇక్కడ బాగా గారాబంతో పెంకిగా తినకుండా అల్లరి ఎక్కువ చేస్తాడు. అదే అక్కడికి వెళ్ళిపోతే పిల్లలు ఉంటారు కదా, మంచిగా ఆడుకుని టైం టు టైం తింటాడు. అదొకటి నాకు బెటర్ అనమాట. కొంచెం షెడ్యూల్డ్గా ఉంటుంది నా రోజు కూడా. ఇక్కడ అసలు రోజంతా ఏం చేస్తామో తెలీదు, టైం అయితే అలా అయిపోతూనే ఉండిద్ది. సో నాకు ఇక్కడ ఉండడం ఇష్టమే కానీ మా ఇంటి ఎవరింటిలో వాళ్ళకే కంఫర్ట్ ఉంటుంది, కొంచెం బాగుంటుంది అనమాట. ఒక షెడ్యూల్ ఉంటుంది, ఒక టైం టేబుల్ ఉంటుంది, కొంచెం రెస్ట్ కూడా ఉంటుంది అనమాట. పని చేసినా చేయకపోయినా కొంచెం బాగుంటుంది. సో మొత్తానికి పూజ చేసి దేవుడి దగ్గర అన్నీ సర్దేశాను. సర్దేసి ఎక్కడ ఎక్కడ పెట్టేసిన తర్వాత భోజనం అయితే చేస్తున్నాం. ఇంకా మా ఆడపడుచే వడ్డిస్తుంది. ఎన్ని రకాలు చేసుకున్నామంటే పూర్ణం, గారె, పొంగలి, పులిహార, అన్నము అండ్ కూరల్లోకి వచ్చేసి పప్పు, తోటకూర పప్పు, గోంగూర పచ్చడి, అరటికాయ వేపుడు, కొత్తిమీర కొబ్బరి పచ్చడి, ఇన్ని రకాలు చేసుకున్నాం. ఇక్కడ మా చిన్న అత్తయ్య వీడియో తీస్తున్నారు. ఫైనల్గా లగేజ్ అయితే సర్దడం అయిపోయింది. ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంక ఇవన్నీ సర్దాలి, ర్యాక్స్లో పెట్టేయాలి, నీట్గా పెట్టాలి. సో కొరియర్ వచ్చింది కదా, కొరియర్ కూడా తీసుకొని వెళ్ళాలి. చాలా బ్యాగులు అయిపోతాయి, అదేంటో కానీ అర్థం కాదు అసలు. ఎప్పుడు మొయ్యడమే ఈ పిల్లోడితోటి, ఒక్కసారి కూడా ఫ్రీగా వెళ్ళేదే ఉండదు. సో రామేశ్వరం వెళ్దాం అనుకుంటున్నాం, అందుకే ఇంకా వాటర్ కూడా తీసుకొని వెళ్తున్నా. అత్తయ్య వాళ్ళని అంతకుముందు అడిగితే మేము రాలేంలే అన్నారు, చూడాలి ఇంకా మళ్ళీ వెళ్ళేటప్పుడు అడగాలి. సో ఇక్కడైతే ఇంకా లాస్ట్ టచ్అప్లు అయితే జరుగుతున్నాయి. ఇక ఇంట్లో ఎక్కడెక్కడే వదిలేసా నేను, ఇంకా ట్రైన్ టైం అవుతుంది కదా మీరు పని చేసుకోండి అని చెప్పారు. సరేలే అని చెప్పేసి ఇంకా మేమైతే ఇక్కడ చేసుకుంటున్నాం. ఇంకా మా దీప్తి, మా చిన్న అత్తయ్య వాళ్ళు ఉన్నారు. మరి మీ చిన్న ఆడపడుచు రాలేదా, బ్యాంక్ పని ఇంకా కాలేదా అని మీరు అంటారు కదా. సో మా చిన్న ఆడపడుచు వాళ్ళు కూడా వచ్చారండి. అంటే సెవెన్ ఓ క్లాక్ అట్లా వచ్చారనమాట. అప్పటికే మా పెద్ద ఆడపడుచు వాళ్ళకి ఎయిట్ ఓ క్లాక్కి ట్రైన్, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా అది నేను షూట్ చేయలేదు. ఇంకా తర్వాత వాళ్ళకి భోజనం పెట్టేసి దీప్తి అయితే చూసుకుంటుంది.
హవి హవి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం తల్లి మనం? ఎక్కడికి వెళ్ళిపోతున్నాం? ఇక్కడే ఉంటావు విజయవాడలో, నానమ్మ వాళ్ళ దగ్గర ఉండు తల్లి. మేము వెళ్ళిపోతాం నాన్న ప్రశాంతంగా. వద్దు నాన్న. ఏ ఊరు వస్తావు? ఏ ఊరు? తిరుపతి.
Degree.
ఏ ఊరమ్మా?
Degree.
తిరుపతికి. లగేజీలు ఒకటి రెండు మూడు మూడు నాలుగు ఐదు ఆరు.
ఆరు.
ఆరో లగేజ్, పెద్ద లగేజ్ ఇది.
మీకోసం, మీకోసం, అక్క కోసం అందరం ఒకేసారి అందరం వెళ్ళిపోతాం. What is your feeling? దేవుడా,
చూడన్న బంగారం అయిపోతుంది
అదే కదా, బాగా ఫోన్లు టీవీలు చూడొచ్చు, ఇద్దరు లూడోలు ఆడొచ్చు కదా. మిస్ అవుతున్నారు కదా.
బాగా. నా తండ్రి
మా చెల్లికి వచ్చిన ఇప్పుడు కష్టాలు, మాకు టైం అయిపోయింది కాబట్టి మా చెల్లి కష్టాలు లేవంట, అయితే అస్సలు లేదంట.
కష్టాలు ఎందుకు? పనికి ఎప్పుడు భయపడకూడదు, అది మనం చూసుకోవచ్చు.
రికార్డ్ చేస్తా ఇది ఎఫ్ టూలో లాగా.
చేయక్క నిజంగా.
మా చిన్న అత్తయ్య పాపం అక్క కోసం అంట్లు తోముతున్నారు, అక్కకి సేవ్ చేయడానికి. నన్ను తిట్టకండి, నాకు టైం అయిపోయింది, నేను లగేజీలు సర్దేశాను.
నిన్నెవరు ఏమనరు.
నీ కాదు వీళ్ళు వీడియో చూసేవాళ్ళమ్మా, మీరు కాదు.
వీడియో చూసేవాళ్ళ
ఆ.
రిషిబాబు రిషిబాబు ఇచ్చి చెప్పు, నీ పేరు
ఏం నువ్వు రెండు సిరపులు వేసుకుంటావా? అన్నకేద్దామా? ఆయన అంతే పాలు కొట్టాడంట.
ఇంకా మోక్షి కూడా వెనస్డే వెళ్ళిపోతాడు, మళ్ళీ సంక్రాంతి టైంలో వస్తాడంట. ఈ బైక్ తీసుకెళ్ళడానికి కుదరట్లేదు, చాలామంది లింక్ అడిగారు, డిస్క్రిప్షన్లో ఇస్తా, చెక్ చేయండి. ఈ బైక్ అయితే పెట్టులో పెట్టేసి క్లాత్ కప్పేస్తున్నా దుమ్ము పట్టకుండా. ఇప్పుడు చాలా పెద్ద పెట్టి కదా, కష్టం అన్నమాట. యాక్చువల్లీ తిరుపతికే బుక్ చేసుకుందాం అనుకున్నాం, కానీ బర్త్డే ఇక్కడ జరిగింది, బర్త్డే రోజు ఉంటే బాగుండిద్ది కదా అని ఇక్కడికి బుక్ చేసా. కొన్ని రోజులు ఆడుకున్నాడు కదా, మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు ఆడుకుంటాడులే అని ఇంక వదిలేస్తున్నాను. ఇక చూడాలి, మొత్తానికి లగేజ్ అంతా ప్యాక్ చేసేసాము. ఇట్లయితే ఉంది ప్రస్తుతానికి.
బాయ్ అమ్మా. అబ్బో బాయ్ చెప్తుంది చూడు. ఆయన అసలు ఆగడం అంత పని లేదు. దీప్తి బాయ్. సరే బాయ్. తిన్ తిన్ తిన్లే, బాయ్
జాగ్రత్త.
బాయ్.
Deepti bye.
కావాలంట చూడు, చూడు చేతులు
మా చిన్న అత్తయ్య గారు బిజీ బిజీగా వీడియో తీయాలని ప్రయత్నిస్తున్నారు.
వెళ్ళిపోతున్నారు యూట్యూబ్లో. మమ్మల్ని పిలిచి మీరు వెళ్ళిపోవడం చాలా బాధాకరమైన.
ఈరోజు తోడుగా ఉండి రేపు వెళ్ళండి. మీ శ్రీవారు వస్తున్నారా? ఓకే.
వాళ్ళు శ్రీవారు వస్తున్నారు.
చెప్పులు వేసుకోలేదు తల్లి నువ్వు.
మరి ఎలా?
Okay bye
సరే వద్దులే ఉండు.
Bye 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 bye
bye bye చెప్పు అత్తకి, బాయ్ చెప్పు.
bye.
bye.
పెట్టు
Flying kiss అత్తోళ్ళకి.
Flying kiss
చూడు ఎలా పెడుతున్నాడు. సరే బాయ్ రిషి, మోక్షి, దీప్తి, చిన్నత్తయ్య, చిన్నదిన బాయ్.
అందరికి బాయ్.
అందరికి బాయ్.
వస్తుంది, కొంచెం కొంచెంగా వస్తుంది, బయటకు వస్తుంది.
బాగా తెలిసిద్ది వాళ్ళకి అవగాహన
ఇంకా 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 ముదిరి.
ఇంకా ముదిరిద్ది, పాకానికి వెళ్ళిద్దా.
అయితే తగ్గితే ఇప్పుడు తెలవదు.
వీడియో కాల్లో ఉండండి.
ఇదిగో తల్లిది లేదా ఓకేనా? కన్నులు తినమాక బంగారు, అల్లరి చేయమాక, ఓకేనా? తల్లమ్మ నా దగ్గరకు వచ్చావా? ఏ తల్లి
చెప్పు నానమ్మకు బాయ్ చెప్పు, మాట్లాడు.
Four six nine
నా దగ్గరకు వచ్చావా?
బాయ్ అంట.
four six nine one
వద్దు.
సరే అత్తయ్య బాయ్. జస్ట్ ఇంటికంట ఈయన గారు వెళ్తుంది ఇప్పుడు.
సరే Bye
nine one.
సరే అత్తయ్య బాయ్.
Bye చెప్తా.
తాతకు బాయ్ చెప్పు. తాత బాయ్, నానమ్మ బాయ్. అటుంది నానమ్మ.
బాయ్ తల్లి, వీడియో కాల్ చెయ్యే.
సరే అత్తయ్య బాయ్. సరే మామయ్య బాయ్.
బాయ్, జాగ్రత్త.
సరే బాయ్.
ఇసుకిస్తాను.
అలాగే, రోజు అదేగా ఫోన్ నాకు.
మొత్తానికి స్టార్ట్ అయిపోయాము. ట్రైన్కి కరెక్ట్గా ఒక ten minutes twenty minutes time ఉంది అంతే. ఎప్పుడు అంతే మా ఆయనతో వెళ్తే. So I will miss Vijayawada, డెఫినెట్గా మిస్ అవుతాను. బట్ వెళ్ళాలి కదా, వన్ మంత్ అయిపోయింది, ఇంక ఇల్లు ఎలా ఉందో ఏంటో చూసుకోవాలి. ఇంకా ట్రైన్ టైం అయితే ఎక్కువే లేదు అసలు. మా ఆయనతోటి పెట్టుకుంటే ఇంతే. నాకు ఒకటే టెన్షన్ రన్ అవుతుంది, నాకు శాలరీ ఇంకా పడలేదు పడలేదు పడలేదు. స్టిల్ నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి, అంటే మీరు వీడియో చూసే టైంకి కూడా నాకు శాలరీ పడలేదు. సో పడితే కనుక మీకు చెప్తా. నాకు చాలా టెన్షన్గా ఉంది. ఫస్ట్ టైమే బాగుంది, ఇప్పుడు ఎందుకు పడలేదో అర్థం కావట్లా. సో ట్రైన్ ఫస్ట్ ప్లాట్ఫామ్కే వస్తుంది అని చూపించింది వేర్ is my train యాప్లో. సో ఫస్ట్ ప్లాట్ఫామ్ వైపుకి వెళ్దామని చెప్పేసి ఆటో అతనికి చెప్తే ఆయన వన్ వైపే తీసుకెళ్తున్నారు. సో చూడాలి ఇంకా. ఇక్కడ ఏదో మాట్లాడుతున్నాడు మా ఆయన, నాకు ఇప్పుడు గుర్తులేదు. సో చాలా లేట్గా పెడుతున్నా కదా, ప్లీజ్ ఏమనుకోవద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. అసలు కుదరట్లేదు, వాయిస్ బాగాలేదు, ఇవన్నీ సర్దుకోవడము చాలా ఇదిగా ఉంది నాకు. ట్రైన్కి అసలు వచ్చేసిద్దా ఏంటా, పరిగెట్టాలా ఏంట్రా బాబు అని. మేము యాక్చువల్లీ టెన్ వైపు వెళ్తాము. టెన్ వైపు వెళ్తే మళ్ళీ చాలా దూరం నడవాల్సి వస్తుంది. ఇప్పుడు మాకు మొత్తము హవితో కూడా కలిపి ఆరు లగేజీలు అయినాయి అనమాట. ఆరు లగేజీలు మరి పట్టుకోవాలి కదా, హవితో కూడా కలిపి కష్టమైపోతుంది. మనిషికి మూడు చొప్పున తీసుకోవాలి, అట్లా ఉంటుంది అనమాట. ఇగో ఇక్కడే అనమాట మా చిట్టినగర్ ఇల్లు. ఇల్లు వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఇన్ని రోజులున్నా కుదరలేదు. ప్రస్తుతానికి వర్షం పడట్లేదు కానీ వర్షం పడిద్దేమో అని ఒక గొడుగు కూడా రెడీగా పెట్టుకున్నాం, మళ్ళీ హవి తడిచిపోతాడని. హవికి స్వెటర్ వేసి ఉంచేసాను, చల్లగాలి కదా అని చెప్పి. మా వారు ఏసీ బుక్ చేయలేదు, స్లీపరే బుక్ చేశారు. ఈ చలికి ఏసీలో వెళ్దామంటే ఇంకా అయిపోయినట్టే. వన్ వైపు మేము చాలా అరుదుగా వస్తూ ఉంటాము, ఎక్కువగా వీళ్ళకి టెన్నే అలవాటు, మాకు దగ్గర కూడా అదే. కాకపోతే ఇంక వన్కే వస్తున్నప్పుడు ఎందుకు మళ్ళీ అటు ఇటు అని చెప్పి అయితే ఈ ఇల్లు అసలు ఆ లవర్స్ మరేమో కానీ ఆటోకి కూడా దారి ఇవ్వట్లేదు అసలు, ఫుల్ తాగేసి. సో ఇక్కడికైతే వెయిట్ చేసాం. అసలు ఎంతమంది జనాలు ఉన్నారు, అసలు ఖాళీనే లేదు. ఇంకా చూసారు కదా లగేజీలు అయితే ఎన్ని ఉన్నాయో. అలా వెళ్ళి ఒక ఫైవ్ మినిట్స్ నుంచున్నాం, ఇంక అంతే డిస్ప్లే వేసేసారు. డిస్ప్లే వేయగానే ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం. ఇంకా డే కరెక్ట్గా మాకు ఎదురుకే వచ్చిద్దిరా బాబు అనుకున్నాం, కానీ మాది వచ్చేసి ఎస్ ట్వెల్వ్ అలా అన్నమాట కంపార్ట్మెంట్. సో ఎస్ వన్ మాకు ఎదురుగా ఉందన్నమాట. ఇప్పుడు పన్నెండు బోగీలు అవతలకి నడవాలి ఇంత లగేజ్ తోటి. కానీ ట్రైన్ రాకముందే బెటర్లేండి, ట్రైన్ వచ్చినాక నడవాలంటే చాలా కష్టమైపోయిద్ది. అప్పటికే టైం ఎయిట్ ఫార్టీ ఎయిట్ అయిపోయింది. సో ఇంకా అలా నడుచుకుంటూ మధ్యలో ఆగుకుంటూ వెళ్తున్నాం. రొప్పి వచ్చేసిద్ది కదా ఇంత లగేజ్ తోటి, కష్టము. ఫైనల్గా మా ప్లేస్కి అయితే వచ్చేసి నుంచున్నాం. ట్రైన్ ఇంకా రాలేదు. హవికేమో కొత్తగా ఉంది, ట్రైన్ వెళ్తుందంట, అదిగో ఇంకో ట్రైన్, అదిగో ఇంకో ట్రైన్ అని చెప్పి చెప్తున్నాడు. నేను మార్నింగ్ నుంచి జడ కూడా వేసుకోలేదు, అదే జడలో ఉన్నా బాగానే ఉందిలే అని చెప్పి లాస్ట్కి హడావిడి అయిపోయింది. ఆ ట్రైన్ వెళ్ళట్లేదంటే ఆ ట్రైన్ వెళ్ళట్లే అని చెప్పి భలే క్యూట్గా అంటాడు హవి. సో ఇంకా వెయిట్ చేస్తున్నాం ట్రైన్ కోసం. డిస్ప్లే కూడా వేసారంటే వచ్చేసిద్ది. సో ఎప్పుడైనా కానీ పిల్లలతో లగేజీలతో ట్రైన్ journey అంటే కొంచెం రిలాక్స్డ్గా పీస్ఫుల్గా వెళ్తేనే బెటర్. ఓ హడావిడిగా అస్సలకే వెళ్ళలేం కదా, సో ప్రశాంతంగా వెళ్ళాలనేది నా ఉద్దేశం.
ఇది బాగాలేదా? యాక్క
మా మరి మన ట్రైన్ బాగుందా?
మన ట్రైన్ చూడు, ఇదిగో ఎత్తుకో వచ్చేసింది. మన ట్రైన్ బాగుందా? గట్టి పట్టుకో ఫోన్, లోన్ పెట్టు ముందు ఫోన్ ఇక ఆపే. అది ట్రైన్ మంది కాదు, వాళ్ళు టైం ఇదిగో చూడు, ఇదిగో ఈ ముళ్ళు ఉంది చూసావా? ఈ ముళ్ళు ఉందా? ఈ ముళ్ళు ఇక్కడికి రాగానే వెళ్ళిపోతుంది, సరేనా? గట్టిగా పట్టుకోవాలి, లోన పెట్టుకో, లాక్ వెళ్తాను.
Bye bye Vijayawada అను. Bye bye Vijayawada. అటు వెళ్తున్నా తల్లి.
ఫోన్ లాక్ వెళ్తాను అనిపిస్తుంది.
అసలు ఇంత లోపలికి ఉంది, నేను బయటికి పెట్టలేదు. గోల. వెళ్తారు, లాక్కెళ్తారు, లాక్కెళ్తారు. వెళ్తుందా?
పడుకోడు అది. నువ్వు ఎందుకు ఎటకారంగా నవ్వుతావు ప్రతి మాటకి? పిచ్చి ఏమన్నా ఉందేంటి?
నీ అంటే
నీతో అసలు మాట్లాడానా నేను ఎటకారంగా నవ్వడానికి?
నీకెవరు చెప్పింది?
నువ్వు ఎటకారంగా చూసి నవ్వింది నన్ను.
సో మొత్తానికి ట్రైన్ స్టార్ట్ అయిపోయింది చూసారు కదా. ఇంకా హవి పడుకోవడమే ఆలస్యం, ఎన్నింటికి పడుకుంటాడో ఏంటో తెలీదు. చాలాసేపు కూర్చున్నాడు, అన్నం కూడా తినలేదు. అన్నం అయితే తీసుకొని వచ్చాము. సో ఫుడ్ కూడా పెట్టేసిన తర్వాత కాసేపు ఆడుకొని పడుకున్నాడు. సో మొత్తానికి ఇలా అయితే జరిగిందండి ట్రావెలింగ్. రేపటి వీడియో ఇంకా బాగుంటుంది. అసలు మా ఇల్లు ఎలా పెట్టాడో ఏంది మా ఆయన అనేదంతా చూపిస్తా. కాసేపటికి వర్షం కూడా పడింది. క్లైమేట్ అయితే అసలు బాగాలేదు కదా. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. సో కామెంట్ చేయడమే కాదు, హైప్ కూడా ఇవ్వాలి కదా. సో ఇంతే, తిరుపతి అయితే రీచ్ అయ్యాం. దాని తర్వాత ఏం జరిగిందో రేపటి వీడియో చూడండి.